డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు రాష్ట్రం మొత్తం మీద సుమారు పదమూడు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ సభల్లో gramasabhalu విజయవంతంగా జరిగాయనేసి దాని నిమిత్తం press meet Vizianagaram MLA Aditi Gajapathiraju గారు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి పాలవలస యశస్విని గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో రాబోయే దినాల్లో జరగబోయే గ్రామ సభల్లో కూటమి సభ్యులందరినీ కూడా కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు మౌలిక సదుపాయాలు, గ్రామాల్లో కావలసిన అవసరాలన్నింటినీ తీర్చడానికి మా వంతు కృషి చేస్తామనేసి తెలియజేయడం జరిగింది.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా ఈ గ్రా ఈ స్వర్ణ గ్రామ సభలు అనేది నిర్వహించాం. అయితే ఒకటేసారి ఎప్పుడు కూడా ఇన్ ఇంత పెద్ద ఎత్తుగా ఒకటేసారి ముందెప్పుడు జరగలేదు. అయితే ప్రజలందరూ దీంట్లో పాల్గొని సంతోషిస్తున్నారు. అయితే వాళ్ళకి రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, అలాగే రోడ్లు కనెక్షన్లు, అలాగే irrigation canals, irrigation feeder canals, అలాగే మురుగునీటి కెనా మురుగునీటి కాలువలు, అదేవిధంగా గ్రామంలో లింకింగ్ రోడ్స్ కూడా గ్రామం నుంచి పట్టణం వరకు ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అలాగే పశువులు కూడా షెడ్సు, అలాగే శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అయితే గ గతసారి చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు, అప్పుడు లోకేష్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఎక్స్టెన్సివ్గా మనం సీసీ రోడ్లు చేసి కాలువలు, శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా అప్పుడు చేశాం. అయితే మళ్ళీ ప్రజలైతే చా చాలా సంతోషిస్తున్నారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం కిందన ఇవన్నీ మళ్ళీ జరుగుతుంది. స్వర్ణ గ్రామ సభలు లాగానే స్వర్ణ యుగంలోకి మనం వచ్చాము. ఇప్పుడు అన్నీ కూడా బాగా జరిగి ప్రజల కోసం ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ఇది అన్ని విధాలుగా బాగా జరుగుతుందని ప్రజలు కూడా హర్షించి మనం ప్రజల కోసం మన ప్రభుత్వం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
కి నమస్కారం.
మొన్న ఇరవై మూడో తేదీన ఈ గ్రామ సభలు అన్నది ఏపీ రాష్ట్రంలో పదమూడు వేల మూ మూడు వందల ఇరవై ఆరు గ్రామాలు ఏకధాటిగా ఒకేసారి మొత్తం పదమూడు జిల్లాల్లో చాలా గట్టిగా ప్రజల వద్దకి వెళ్ళి సభలు నిర్వహించడం జరిగింది. అయితే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు అని ప్రత్యేకించి మేము ఎందుకు చెప్తున్నామంటే, ఇంతకుముందు ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా ఈ విధిగా జరగలేదు. మన ఎన్ని ఎన్డీఏ కూటమి ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని గ్రామాలు చల్లగా ఉండి వాళ్ళ సంరక్షణ మనం చూస్తే తప్పకుండా మంచి రాష్ట్రం ఏర్పడుతుంది అని ఒక భావించి ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ గ్రామాలలో మనం ప్రత్యేకించి విజయనగరంకి వస్తే మొత్తం ఇరవై రెండు గ్రామాలు, ఒక పన్నెండు ఎంపీటీసీలు, ఒకే ఒక మండలం. దీన్ని మనం ఎలా చేయాలి అన్నది ఒక ప్లాన్ అయితే చేయడం జరిగింది. దీనికి మన ఎమ్మెల్యే గారు దుప్పాడ గ్రామంలో మేము మొదలు పెట్టాము ఈ గ్రామ సభ అన్నది. అక్కడ అధికారులు అలానే ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా వచ్చి ఆ రోజు మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయి, ఏంటి వాళ్ళకి ఏం అవసరం ఉన్నాయి, మౌలిక సదుపాయాలు ఏ విధంగా మనం సపోర్ట్ చేయగలుగుతాం ఎన్డీఏ కూటమి నుంచి అనేది తెలుసుకోవడం జరిగింది. అన్నిటికంటే గర్వంగా మేము చెప్పుకోదగ్గది డిప్యూటీ సీఎం అయిన మన పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా ప్రజల దగ్గరికి వెళ్ళండి, తెలుసుకోండి, ఏ విధంగా మనం చేయాలి, వాళ్ళకి ఎప్పుడు అవసరాల్లో ఎప్పుడు అందుబాటులో మనం ఉండాలి అన్నది చెప్పడం. అలానే మేము కొన్ని గ్రామాలకి మేడంతో కలిసి మేము వెళ్ళడం జరిగింది. అలానే మొత్తం ఇరవై రెండు గ్రామాలు కూడా గ్రామ సభలు చాలా చక్కగా నిర్వహించారు. అధికారులు బాగా పార్టిసిపేట్ చేశారు. కాకపోతే ఎక్కడ చూసినా ప్రాబ్లం ప్రాబ్లం ప్రాబ్లం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మా వద్దకు రావడం జరిగింది. అవన్నీ కూడా తప్పకుండా అక్కడున్న సర్పంచులు, అధికారులు తప్పకుండా దాన్ని ఏ విధంగా మేము సొల్యూషన్ విధంగా వెళ్ళగలుగుతామో ప్రభుత్వానికి తప్పకుండా తెలియపరుస్తాం. అలానే కొన్ని హైలైట్స్ అయితే ఏదైతే ఉన్నాయో మినీ గోకులం అని, అలాగూ చిన్న చిన్న వ్యాపారస్తులకి ఏ విధంగా మేము సపోర్ట్ చేయగలుగుతాం, అన్ని విధాలుగా ఒక ఒక మంచి ప్ర ప్రణాళికతో ముందుకి వెళ్తున్న ఇది చాలా చక్కగా అయ్యింది. ప్రజల వద్దకు మేము వెళ్తున్నామని మీ అందరికీ తెలుస్తూ, కాకపోతే ఇది గత ప్రభుత్వాలని ప్రత్యేకించి ఎందుకు అంటున్నామంటే ఎప్పుడు సంవత్సరానికి మూడు సార్లు అని ఒక రూల్ అయితే పెట్టారు, కానీ ఎప్పుడు జరగలేదు. ఈసారి విడత విడతలుగా గ్రామ సభలు క్లియర్గా అధికారులతో, సిట్టింగ్ ఎమ్మెల్యేస్తో, అలానే ప్రతిపక్ష నాయకులతో, కూటమి నాయకులతో అందరినీ కూడా పిలిచి ఆహ్వానించి మరీ చేస్తాం. ఇది ప్రజలకి అన్ని విధాలుగా అందుబాటు.